Vijayawada Akashvani కేంద్రంలో పూర్వ ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఆకాశవాణి కేంద్రంలో ఉద్యోగులుగా పనిచేసిన 150 మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరూ ఒకే చోట కలుసుకోవడంతో ఆకాశవాణి కేంద్రంలో పండుగ వాతావరణం నెలకొంది. చాలా ఏళ్ల తర్వాత మళ్లీ అందరూ ఒకే చోట కలుసుకోవడంతో చాలా ఆనందంగా ఉందని ఉద్యోగులు అన్నారు. కలిసిమెలిసి పనిచేసిన ఆ రోజుల్ని మరోసారి గుర్తు చేసుకున్నారు.
1970 సంవత్సరంలో నేను విజయవాడ ఆకాశవాణి కేంద్రంలో ఒక అనౌన్సర్గా చేరా. 2005 సంవత్సరంలో రిటైర్ అయ్యా. వృత్తిరీత్యా అనౌన్సర్ని, కానీ ప్రవృత్తి సంగీతం మూలాని సంగీతం మీద ఎక్కువగా కేంద్రీకృతం చేసి నా మనసుని అంచెలంచెలుగా నెమ్మదిగా పాడుతూ పాడిస్తూ కంపోజర్ అయ్యి కర్ణాటక సంగీత విద్వాంసుడినయ్యి, ఏటాప్ విద్వాంసుడయ్యి ఆకాశవాణిలో జాతీయ స్థాయిలో నిర్వహించినటువంటి అనేక సంగీత కార్యక్రమాలు రూపకాలకి రూపకల్పన చేసి ఎన్నో అవార్డులు కూడా సంపాదించుకున్నటువంటి వాళ్ళలో నేను ఒకడిని. ముఖ్యంగా విజయవాడ ఆకాశవాణికి సంగీతంలోనూ సాహిత్యంలోనూ ఈ రెండు శాఖల్లోనూ అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తులు, కళాకారులు పనిచేయటం వల్ల విజయవాడ ఆకాశవాణి కేంద్రానికి దేశంలో ఉన్నటువంటి అన్ని రేడియో కేంద్రాలన్నింటికంటే విజయవాడ రేడియో కేంద్రానికి ఒక ప్రత్యేకత సంతరించుకోవడానికి కారణం ఏంటంటే ఇక్కడ పనిచేసినటువంటి కళాకారులు, ఇక్కడ పనిచేసినటువంటి విద్వాంసులు, ఇక్కడ పనిచేసినటువంటి రేడియో మాధ్యమం బాగా తెలిసినటువంటి అధికారులు.
మీ బెస్ట్ మూమెంట్ ఏంటి సార్ ఇక్కడ పనిచేసినప్పుడు?
రేడియోలో పనిచేసిన కాలంలో సంగీత రూపకాలు ఎన్నో చేశాం. ఆ సంగీత రూపకాలకి సంగీతం ఇవ్వటమే, వాటికి అవార్డులు రావడం, ఢిల్లీ వెళ్ళి పుచ్చుకోవడం, అదే బెస్ట్ మూమెంట్స్.
నమస్కారం అండి. నా పేరు పుల్లగూర విజయ్ కుమార్ బాబు. విజయవాడ ఆకాశవాణిలో ప్రారంభంలో 13 ఏళ్ళ పాటు చేసి ఆ తర్వాత మిగతా స్టేషన్లకు వెళ్ళి 7 సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరిగి వచ్చి ఒక 3 సంవత్సరాలు చేస్తున్నాను. అనేకమైనటువంటి కార్యక్రమాలు కొత్త ఆవిష్కరణకి నేను కేంద్రమయ్యాను. మొదట నేను రచయితగా తీసుకోబడ్డాను ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి. ఆ తర్వాత అధికారిగా పలు స్టేషన్లో చేసి మళ్ళీ విజయవాడకు వచ్చున్నానండి. కొత్త లైవ్ ఫోన్ ఇన్ అనే ప్రోగ్రాం రేడియోలోనే, అది ప్రత్యేకించి విజయవాడ స్టేషన్లోనే ప్రారంభించబడింది. ఈవెన్ ఛానల్స్ కూడా అప్పటికి స్టార్ట్ చేయలే, అంత గొప్పగా స్టార్ట్ చేశాను. లైవ్ ఫోన్ ఇన్ అనమాట. శ్రోతలను డైరెక్ట్ ఫోన్లో తీసుకుని వాళ్ళతో వీళ్ళకి చెప్పించి సమాధానాలు చెప్పించున్నాను. అది బాగా సక్సెస్ అయింది. తర్వాత 2003 నుంచి ఈ రోజు వరకు అది కొనసాగుతూనే ఉంది. దాన్ని ప్రాయోజిత కార్యక్రమం చేసామండి. స్టార్టింగ్ దగ్గర నుంచి కూడా మొదట్లో 2400 ఉండేది, ఇప్పుడు 5000 అట్లా అలా కొనసాగుతూ వచ్చింది. అనేక కార్యక్రమాలు కొత్త రకాలకి మేము ఎప్పటికప్పుడు తప్పదు కాబట్టి కొత్త వాటికి ప్లాన్ చేసుకుని క్రియేట్ చేసి తయారు చేసి అలా నేషనల్ ప్రోగ్రామ్ కూడా ఒక అవార్డు తీసుకున్నాను నేను. అనేక కార్యక్రమాలు సొంతంగా మేము చేసాం.
హ్మ్. ఎలా ఉంది సార్ ఈరోజు? చాలా మందిని మళ్ళీ కలిసారు కదా! చాలా రోజుల తర్వాత
బాగుందండి. అందరు సంతోషంగా అబ్బా ఇన్నాళ్ళకి చూసామా అని. ఒక్కొక్కరికి 15 ఏళ్ళు 20 ఏళ్ళు అయిపోయింది దాటి.
కలిసి.
2006లో 9లో రిటైర్ అయినటువంటి వాళ్ళు ఎప్పుడైనా ఇక్కడికి వస్తే కలుస్తారు, కానీ ఇక అటువంటిది ఏమి ఉండదు కాబట్టి కలవటం వల్ల ఇది చాలా చాలా గొప్పగా ఉంది. తర్వాత ఇక్కడ పనిచేసాం కాబట్టి ఏదో ఒకరిద్దరిని కలవటానికి వచ్చేవాళ్ళమే కానీ ప్రత్యేకంగా అందరం కలెక్టివ్గా కలుసుకోలేం కాబట్టి అది చాలా ఆనందంగా సంతోషాన్ని ఇచ్చింది. మేము మిత్రులందరినీ కాసేపు కలుసుకుని కూడా ఉంటాం.
కాబట్టి ఆ విధంగా ఈ ఆర్గనైజర్స్ ప్రత్యేకించి తానా ప్రసాద్ గారికి ధన్యవాదాలు, తానా దానికి, తానా అసోసియేషన్కి. ఎందుకంటే వారు ప్రత్యేకంగా ప్లాన్ చేయబట్టి మా అందరికి సాధ్యపడింది, మేమందరం కూడుకుంటానికి కూడా వారికి ధన్యవాదాలు. అట్లాగే రేడియో స్టేషన్ హెడ్ అయినటువంటి సోమేశ్వరరావు గారికి కూడా ధన్యవాదాలు చేస్తాను.
నా పేరు లారెన్స్ నైటింగేల్ కొడాలి. ఈ రేడియో కార్యక్రమం చాలా బాగుండేది. Aakashavani Vijayawada కేంద్రం వాళ్ళు ఎంతో చక్కగా నిర్వహించేవాళ్ళు. ఉన్నత పాఠశాల కార్యక్రమాలు చాలా బాగా నిర్వహించేవారు. అది విజయ్ కుమార్ బాబు గారు చాలా చక్కగా నేర్పుతో మంచి విశ్లేషణకరంగా ఉండేవి ఆ ప్రోగ్రామ్స్. అదే కాకుండా కార్మికుల కార్యక్రమం కూడా నిర్వహించేవారు. తర్వాత వయోజన విద్య ఉండేటప్పుడు చాలా బాగా అందరి దగ్గరికి వెళ్ళి, అంటే బయట ఊర్లకు కూడా వెళ్ళేవారు, కాకినాడ వరకు వెళ్ళేవారు. అంత బాగా చేసేవారు ప్రోగ్రామ్స్, చాలా బాగుండేది. అప్పుడు వయోజనులకి విద్య ప్రాముఖ్యత గురించి చేయాల్సి వచ్చేదన్నమాట. అందుకని చెప్పేసి వాళ్ళకు ప్రత్యేకించి ఆ ప్రోగ్రామ్స్ ఉండేవి. అంతేకాకుండా యువవాణి ప్రోగ్రామ్స్ చేసేవారు. డాక్టర్స్ సలహాలు అది చాలా బాగా వచ్చేదన్నమాట. అది ఎందుకంటే అసలు నిరుపేదలు ఉంటారు, వాళ్ళంతా విలేజెస్లో ఉంటారు కదా, వాళ్ళకి డాక్టర్స్ని ఎలా కన్సల్ట్ చేయాలో తెలియదు. అలాంటి వాళ్ళకి కూడా చక్కగా అందుబాటులో ఉండేటట్టు డాక్టర్స్ని చక్కగా ఆయనకు కూడా నాలెడ్జ్ బాగా ఉండి చక్కగా అడిగేవారు, క్వశ్చన్స్ వేసేవారు అనమాట. అది చాలా మామూలు ఫైల్స్ సంబంధించినటువంటి డాక్టర్ గారు చలపతిరావు గారు, ఆయన మంచిగా వాళ్ళకి భయపడే వాళ్ళకి ఇలా ఉంటుంది, అది మంచిది, మీకేం బాధ ఉండదు, ఆపరేషన్స్ లేకుండా చేస్తామని అంత బాగా చెప్పేవారు. అలా విలేజెస్ కూడా ఎడ్యుకేట్ చేయటంలో చాలా బాగుండేది ఆ ప్రోగ్రామ్స్. విజయ్ కుమార్ బాబు గారు చాలా బాగా చేసేవారు. అదేవిధంగా ఆకాశవాణిలో పనిచేసిన వారంతా కూడా విజయవాడ ప్రోగ్రాం అంటే చాలా బాగుండేది అనమాట. అది చాలా ఆనందదాయకంగా ఉంది. ఇప్పుడు మీరు వచ్చి మమ్మల్ని ఇంటర్వ్యూ తీసుకోవటం ఇంకా బాగా చాలా సంతోషంగా ఉంది. చిన్నపిల్లలైనా మీరు చాలా చక్కగా ఓర్పుగా ఎంతసేపు మా కోసం వెయిట్ చేశారు. ప్రోగ్రాం జరుగుతుంది కదా, అయినా కానీ మీరు ఎంతసేపు వెయిట్ చేశారు, చాలా సంతోషం బాబు. ఆల్ the very best మీకు కూడా. Thank you.
Akashvani Vijayawada కేంద్రం స్థాపించి 77 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు ఇక్కడ Aakashavani Vijayawada కేంద్ర ప్రాంగణంలో పూర్వ ఉద్యోగుల సమ్మేళనం అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఆకాశవాణి తెలుగు ప్రజల జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి భాగం అయిపోయి విజ్ఞానాన్ని, వినోదాన్ని, ఆనందాన్ని పంచినటువంటి ఒక గొప్ప సంస్థ.
పూర్వకాలంలో కరెంటు లేని సమయంలో కూడా పల్లె పల్లెల్లో బ్యాటరీ సహాయంతో రేడియోలు నడుస్తూ ఉండేవి. అలా గ్రామీణ ప్రాంతాల్లో కూడా విజ్ఞానం, వినోదం పంచుతూ ముఖ్యంగా వాతావరణం, తర్వాత అలాగే రైతులకు ఉపయోగకరమైనటువంటి అనేక కార్యక్రమాలు ఈ Aakashavani Vijayawada కేంద్రం ద్వారా ప్రసారం అవుతూ ఉండేవి. సంగీతానికి, సాహిత్యానికి, నాటకాలకి పెద్దపీట వేసి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి సంస్థ Aakashavani Vijayawada కేంద్రానికి ఈ విజయవాడ ప్రాంతంలో ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, గౌరవం ప్రజల మధ్యలో ఉన్నది. ఇక్కడ నుండి కళాకారులందరూ కూడా చాలా నిష్ఠతో, నిబద్ధతతో పనిచేసి వారి యొక్క బాధ్యతల్ని నిర్వర్తించేవారు. అలాంటి ఈ ఆకాశవాణి ఉద్యోగులందరినీ ఒకసారి ఒక వేదిక మీద తీసుకురావాలి, విశ్రాంతి ఉద్యోగులని ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమాన్ని సంకల్పించి పెద్దలు పద్మనాభరావు గారితోనూ, అలాగే స్టేషన్ డైరెక్టర్ సోమేశ్వరరావు గారితోనూ, అలాగే ఆవాల శారద గారు ఈరోజు రాలేకపోయారు, కానీ ఆమెతో వీళ్ళందరితో సంప్రదించి ఇంతమంది సమక్షంలో వారందరినీ అభినందించి సన్మానించే అవకాశం నాకు దక్కటం నిజంగా నా అదృష్టం. నేను అమెరికా దేశంలో డాలస్ నగరంలో ఉన్నప్పటికీ ఇప్పటికీ రేడియోని ఎప్పుడూ అనుసరిస్తూ ఉంటాం, రేడియో కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపిస్తూ ఉంటాం. నాలాగా విదేశాల్లో స్థిరపడినటువంటి అనేక మంది తెలుగువారు ఇంకా రేడియోతో మమేకమై ఉన్నారు. మా అందరి తరపున బహుజన హితాయ బహుజన సుఖాయ అనే నినాదంతో ప్రజల మధ్యలో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి Aakashavani Vijayawada కేంద్రం ఇప్పుడు పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు కూడా అలాంటి క్రమశిక్షణతో, నిబద్ధతతో పనిచేస్తూ ప్రజల జీవితాల్లో ఒక ముఖ్య భూమిక పోషించే విధంగా ఈ ఆకాశవాణి తీర్చిదిద్దుతారని ఆశిస్తూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు డివి మోహన్ కృష్ణ. నేను ఆల్ ఇండియా రేడియోలో ఏ టాప్ గ్రేడ్ వోకలిస్ట్ని, బాలమురళీకృష్ణ గారి స్టూడెంట్ని. ఆల్ ఇండియా రేడియో విజయవాడలో నేను 1988వ సంవత్సరంలో ఇక్కడ స్టాఫ్ ఆర్టిస్ట్గా జాయిన్ అయ్యాను. ఇక్కడ 11 సంవత్సరాలు, తర్వాత హైదరాబాద్ ఆల్ ఇండియా రేడియోలో 23 సంవత్సరాలు, అంటే సుమారు 34 సంవత్సరాల పాటు ఆల్ ఇండియా రేడియోలో ఉద్యోగిగా పనిచేసి అద్భుతమైన అనుభవాలని, అనుభూతుల్ని సంపాదించుకున్న మనిషిని. ఎన్నో లలిత సంగీత రూపకాలు, ఎన్నో కర్ణాటక సంగీత కచేరీలు, నేషనల్ ప్రోగ్రామ్స్, సంగీత సమ్మేళనాలు, తర్వాత ప్రముఖులైన మహా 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 పెద్దవాళ్లతో అన్ని రంగాల్లో పనిచేసే అదృష్టం ఆల్ ఇండియా రేడియో వల్ల మాకు కలిగింది. ఆల్ ఇండియా రేడియో అంటే ఒక సరస్వతీ దేవాలయం. ఈ సరస్వతీ దేవాలయంలో అనేక మంది మహా పండితులు, కవులు, సంగీత విద్వాంసులు, తర్వాత టెక్నికల్ స్టాఫు, అనౌన్సర్లు, తర్వాత అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ ఎంతోమంది ఉండేవాళ్ళు. ఇప్పటికి కూడా ఈ వ్యవస్థ వల్లే ఇలాంటి లలిత కళలు అన్నీ కూడా ఇంకా చాలా వృద్ధిలోకి, తర్వాత బతికి బట్ట కడుతున్నాయని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
మీ బెస్ట్ మూమెంట్ ఏంటి సార్ లైఫ్?
ఇక్కడ పనిచేస్తున్నప్పుడు?
ఇక్కడ పనిచేసినప్పుడు నేను అన్ని రూపకాలు, నా 365 రోజులు సూక్తి సుధా అనే ఒక కార్యక్రమానికి ప్రతిరోజు పొద్దున 7 గంటలకి నేను పాడేవాడిని. ఈ అనుభవం నా లాంటి మిగతా ఏ కళాకారులకి కలగల అలాంటి దివ్యానుభూతి. ఎందుకంటే రేడియో పెట్టంగానే ప్రతిరోజు 7 గంటలకి నా గొంతు ఖచ్చితంగా All India Radio Vijayawada కేంద్రం నుంచి బ్రాడ్కాస్ట్ అయ్యేది. ఇదొక మధురమైన అనుభూతి. తర్వాత ఎన్నెన్నో సంగీత రూపకాలు, నేషనల్ అవార్డ్స్కి వెళ్ళిన రూపకాలు, తలుపు, ఇట్లాంటి కార్యక్రమాలు అన్నింటిలోనూ నేను ఓపెనింగ్ పద్యాలు పాడడం, అందులో కొన్ని పాటలు పాడడం. తర్వాత సాంగ్ ఆఫ్ the month అని ఇక్కడ ప్రత్యేకమైన ఒక పాట, నెలకు ఒక పాట వస్తూ ఉంటుంది. ఆ పాటలు నేను చాలా కంపోజ్ చేశాను, చాలా పాడాను. మంచి మంచి పాటలు పాడే అదృష్టం ఈ రేడియో స్టేషన్ వల్ల నాకు కలిగింది. ఈ అవకాశం ఇచ్చిన మీ ఛానల్ వాళ్ళకి నా అభినందనలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.